ఈ ప్రొఫెసర్ మహేష్ Podcast ఎపిసోడ్ మీకు స్వాగతం. ఆ, ఈరోజు ప్రొఫెసర్ భగత్ సమ్మకియా, Vice President Research and Distinguished Professor at Binghamton University, Mechanical Engineering డిపార్ట్మెంట్లో ఉన్నారు వారు. వారితో మాట్లాడి ఈ ఎలక్ట్రానిక్స్ ప్యాకేజింగ్ అన్న ప్రాబ్లం మీద, ఎలక్ట్రానిక్స్ ప్యాకేజింగ్తో సంబంధించి Thermal Management అంటే అక్కడ ఈ ఎలక్ట్రానిక్ డివైసెస్ నుంచి వచ్చే హీట్ని ఎలా అక్కడి నుంచి తరలించి తీసుకువెళ్ళి ఇంకో చోట డిసిపేట్ చేయగలరు, ఈ టెక్నాలజీస్ గురించి, వాటిలో వచ్చే కొత్త కొత్త ఉద్యోగాల గురించి మాట్లాడడానికి ఒక అవకాశం దొరికింది. టెక్నాలజీస్ గురించే కాకుండా అసలు ఒక కొత్త ఒక మంచి ఇంజనీర్ అవ్వడానికి, ఒక కొత్త డిసిప్లిన్లో కాంట్రిబ్యూటింగ్ ఇంజనీర్ అవ్వడానికి ఎలాంటి క్షమత, ఎలాంటి కౌశల్యం అవసరము, ఎలాంటి స్కిల్స్ అవసరము, ఎలాంటి మైండ్ సెట్ అవసరము, వీటి గురించి కూడా మాట్లాడి తెలుసుకునే అవకాశం దొరికింది. ఈ Podcast ఎపిసోడ్ మీరు విని ఈ రానున్న AI రెవల్యూషన్కి ఎన్నో విధాలైన Mechanical Engineering, Thermal Engineering అవసరాలు ఉన్నాయి, అక్కడ వచ్చే ఆపర్చునిటీస్ గురించి తెలుసుకొని మీరు వాటికి ఒక పాజిటివ్ కాంట్రిబ్యూటర్గా అవుతారని, మీ Careers ఆ డిసిప్లిన్స్లోకి మలచుకోగలరు అని ఒక ఆశతో మీ ముందుకు ఈ ఎపిసోడ్ తీసుకొస్తున్నాము. నమస్కారం.